ఈ సంవత్సరము ఫిబ్రవరి ఇరవై నాలుగు మీరు ప్రముఖ పత్రికలు చూశారనుకోండి, ఒక రిపోర్ట్ అందులో మీకు కనిపిస్తుంది. ఏమిటి ఇది అంటే రావి రివర్ అని చెప్పి చెప్తారు. అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ నుండి పాకిస్తాన్ వైపు ప్రవహించే ఒక నది. సో ఇక్కడ ఒక డ్యాము షాపూర్ కండి అంటారు. సో ఈ ప్రాంతంలో వీళ్ళు ఒక డ్యాము నిర్మించారు. ఎవరు? మన భారతదేశం. సో ఇది నిర్మించిన తరువాత వచ్చిన వార్తలు ఏమిటి అంటే, పాకిస్తాన్ వైపు వెళ్ళే ఈ రావి నీరు, ఈ రావి జలము ఏదైతే ఉందో దీనిని మనము ప్రాపర్గా ఉపయోగించుకోవాలి, మ్యాక్సిమం యూటిలిటీ అనేది ఉండాలి, ఈ విధంగా ఎలాంటి ఏర్పాట్లు చెయ్యాలో చెయ్యండి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక వార్త. సో ఇమీడియట్గా పాకిస్తాన్ వైపు నుంచి ఏంటంటే వాటర్ టెర్రరిజం అంటే భారత్ ఎంతకు తెగించారు అంటే పాకిస్తాన్ వైపు ఈ రావి నదికి సంబంధించిన జలాలు రానివ్వకుండా ఎన్నో డ్యాములు నిర్మిస్తున్నారు. సో ఇది పాకిస్తాన్ మీడియా చాలా పెద్ద ఎత్తున వరల్డ్ వైడ్ చేసిన క్యాంపెయిన్. మరి భారత్ తప్పు చేసిందా అంటే ఇక్కడ మీరు ముందు ఇండస్ వాటర్స్ ట్రీటీ ఆల్రెడీ ఈ వీడియో అంటే సరిగ్గా ఫిబ్రవరి ఇరవై ఆరు అంటున్నాను చూసారా, ఇదే టైంలోనూ నేను ఒక వీడియోలో మాట్లాడాను. సో ఇప్పుడు ఇండస్ వాటర్స్ ట్రీటీ అంటే పంతొమ్మిది వందల అరవైలో భారత్ పాకిస్తాన్ మధ్య ఒక ఒప్పందం. దీని ప్రకారము మీరు ఈస్టర్న్ రివర్స్ అనాలి, అలాగే వెస్ట్ రివర్స్ అని చెప్పి మాట్లాడాలి. ఈస్టర్న్ రివర్స్ అంటే ఏంటి? మనం ఇప్పుడు మాట్లాడుతున్న రావి, బ్యాస్, సుర్జిత్ అనబడే నదులు. అంటే ఈస్టర్న్ రివర్స్ యొక్క పూర్తి కమాండ్, పూర్తి కంట్రోల్ మన భారత్ వైపు ఉంటుంది. అదే మీరు చీనబ్, జీలం, అలాగే సింధు నది, సో దీనికి సంబంధించిన కంట్రోల్ పాకిస్తాన్ వైపు ఉంటుంది. కానీ ఏదో ఒక సందర్భంలో భారత్కి అవసరము వచ్చి వాళ్ళు ఏవైనా ప్రాజెక్టులు అంటే ఏంటి ఇలాగా అంటే పవర్కు సంబంధించిన ప్లాంట్లు, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇవి ఏవైనా చెయ్యాలి అంటే కొన్ని కండిషన్లు ఉంటాయి, దాని ప్రకారము భారత్ ఎగ్జిక్యూట్ చెయ్యవచ్చు. సో ఇదే లైన్స్లోనే అంటే ఇండస్ వాటర్స్ ట్రీటీ దీని ప్రకారము భారత్ ఏం చేసింది, ఈ రావి నది పైన ఒక డ్యాము నిర్మించడము, నిర్మించి ఆ జలాలు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉండే రైతులు సో వాళ్ళకి ఉపయోగపడే విధంగా మనం ఏర్పాట్లు చేసాం. మరి పాకిస్తాన్ వైపు అంటారా, మరి ఈ నదిలో డ్యామ్ కట్టారు కదా, ఇటువైపు ఉన్న అంటే దిగువ ప్రాంతాల్లో ఉన్న పాకిస్తాన్ అక్కడికి నీరు వెళ్ళడం లేదు. సో ఇప్పుడు వాళ్ళు ప్రొటెస్ట్లు తెలపవచ్చు కదా అంటే పాకిస్తాన్ వైపు నీరు వెళుతుంది చూసారా, అక్కడ ఎటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు లేవు, వ్యవసాయము చేయడం లేదు, టోటల్గా అది మీకు వేస్ట్ ల్యాండ్స్ లాగా ఉన్నాయి. అంటే నీటి ప్రవాహము ఉంది, ప్రాజెక్టులు లేక ఆ వాటర్స్ అంతా కూడా వేస్ట్ అవ్వడం. కానీ ఇటువైపు జమ్మూ అండ్ కాశ్మీర్లో చూసారనుకోండి, తీవ్ర స్థాయిలో నీటి కొరత ఉంది. కాబట్టి ఒక డ్యామును కట్టి ఈ వాటర్స్ను మనం సేవ్ చేయడం ద్వారా మనము జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉండే రైతులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, పవర్ ప్లాంట్స్లను మనం ఏర్పాటు చేసుకోవచ్చు. అంటే ఇదంతా కూడా ఇండస్ వాటర్స్ ట్రీటీ ప్రకారమే మనము చేస్తున్నాం. కానీ ఇది పాకిస్తాన్ వాడికి మింగుడు పడ్డం లేదు. ఇక్కడ చూడండి, ఈ టైంలో మనం రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలండి. పుల్వామా దాడులు, యూరి అటాక్స్. ఈ టైంలో మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక ప్రకటన చేశారు. ఆయన ఏమన్నారు అంటే, water and blood cannot flow together. అంటే ఒకవైపేమో నువ్వు తీవ్రవాదము అంటున్నావు, అక్కడ ఉండే ప్రజలను పొట్టన పెట్టుకుంటున్నావు. మా జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రజలు, మా సైనికులు, మా ఫోర్సెస్లో ఉన్న వాళ్ళు ఎంతోమంది ప్రాణాలను పణంగా పెట్టి బలిదానాలు ఇచ్చి రక్తము చింది మా దేశాన్ని కాపాడుతున్నారు. ఇంకొక వైపు నీకు కావలసిన నీరు నేను సరఫరా చెయ్యాలా? ఎందుకు చెయ్యాలి? ఒకవైపు రక్తము, ఇంకొక వైపు నీరు మీకు సమానముగా ప్రవహించదు అని చెప్పి మోదీ చాలా ఆవేశంగా మాట్లాడారు. సో దాంతో ఈయన అక్కడ ఉండే ఉన్నత అధికారులకు ఇచ్చిన ఆర్డర్స్ ఏమిటి అంటే, ఇక పాకిస్తాన్ వాడి మాటలు నమ్మి పాకిస్తాన్కి మంచి అంటూ భారత్ మాట్లాడకూడదు. టోటల్గా మీరు పది ప్రాజెక్టులు కాదు పదిహేను ప్రాజెక్టులు జమ్మూ అండ్ కాశ్మీర్ పంజాబ్ వద్ద నిర్మించండి. చుక్క నీరు పాకిస్తాన్కి వెళ్ళకపోయినా కూడా మనకు ఏ ఇబ్బంది లేదు. వాడు ఎంతకు తెగించినా వాడికన్నా అగ్రెసివ్గా మనం ఉండాలి. చాలా చాలా పెద్ద ప్రకటనలు. దాంతో రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ వద్ద అరవై కోట్ల రూపాయలతో ఎన్నో ప్రాజెక్టులు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు, కిషన్ గంగా ప్రాజెక్ట్ అంటారు, అలాగే రాట్లీ ప్రాజెక్టులు అంటారు. ఈ రాట్లీ ఇవన్నీ అక్కడ చీనబ్ రివర్ మీద. అంటే చీనబ్ రివర్ అంటే ఏంటి? మీకు ఇటువైపు వెస్టర్న్ రివర్స్లో పాకిస్తాన్ కంట్రోల్లో ఉండే మీకు ప్రాంతాలు, కానీ కండిషన్ మీద భారత్ అక్కడ బ్రిడ్జిలు నిర్మించవచ్చు, పవర్ ప్రాజెక్టులు కూడా ఏర్పాటు చేయొచ్చు. ఈ లెక్కన మనము వరస పెట్టి డబ్బు ఉంది, మ్యాన్ పవర్ ఉంది, చేసి చూపించే సత్తా ఉంది. ఈ పనులు మనం చేసుకుంటూ వెళ్ళాం. పాకిస్తాన్ వాడేమో వాటర్ టెర్రరిజం అన్నాడు, నెక్స్ట్ లెవెల్లో కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ అని అన్నాడు. ఇక్కడ భారత్కి కోపం వచ్చింది. సో మనం ఏం చేసాము, జనవరి నెల వాళ్ళకి ఒక నోటీస్ పంపించాం. ఈ నోటీస్లో మనం ఏం చెప్పాము అంటే, ఏదైతే ఇండస్ వాటర్ ట్రీటీ అని ఉందో దీనిని నువ్వు వైలేట్ చేసావు, నువ్వు ఈ రూల్స్ ప్రకారం ప్రవర్తించలేదు. ఏంటండి రూల్స్? పాకిస్తాన్ ఎందుకు ఇలా చేసిందంటే, మనము ఎన్నో సందర్భాల్లో ఈస్టర్న్ రివర్స్, వెస్టర్న్ రివర్స్కి సంబంధించి చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ఇరిగేషన్ ప్రాజెక్టులు మీరు నిర్మించడం లేదు, అక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు, నీరు వేస్ట్ అవుతుంది, చూసుకొని పాకిస్తాన్కి చెప్పాం.
వాడు ఎప్పుడైనా ప్రజల గురించి ఆలోచించాడా? ఈ ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి ఆలోచించాడా? లేనే లేదు. ఎప్పుడూ తీవ్రవాదము, పాకిస్తాన్ ఆర్మీ ఎవడు డబ్బిస్తాడా అని చెప్పి భిక్ష పాత్ర పట్టుకొని తిరగడం. దాంతో ఒళ్ళు మండి మనం నోటీస్ ఇచ్చాం. ఇచ్చిన తరువాత పాకిస్తాన్ వాడు ఏం చేస్తున్నాడు? కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్కి వెళ్ళాడు. కానీ రూల్స్ ప్రకారం మీరు చూసారనుకోండి, first level inter government agreement అంటే పాకిస్తాన్ ఇండియా కూర్చొని మాట్లాడాలి, మాట్లాడి ఈ సమస్యకు పరిష్కారం వెతకాలి. ఇదే మనము కొన్ని సంవత్సరాల తరబడి పాకిస్తాన్కి చెప్తున్నాం, రా రా వచ్చి కూర్చో, కూర్చొని మాట్లాడు అంటే నో. రెండవ లెవెల్లో ఏంటి? World bank. ఇవాళ ప్రాబ్లం అంతా కూడా వరల్డ్ బ్యాంక్ వల్లేనండి. పూర్తిగా పాకిస్తాన్కి సపోర్ట్గా ఉండి పాకిస్తాన్ వాళ్ళు చేసింది కరెక్టే, కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్లో దీనికి సంబంధించి లీగల్గా వాళ్ళు ప్రొసీడ్ అవ్వచ్చు, భారత్ కూడా ఈ ఆర్గ్యుమెంట్లో పాలు పంచుకోవచ్చని మాట్లాడుతున్నాడు. దాంతో మనకి విపరీతమైన కోపం వచ్చింది. నీకు ఏం చెప్పాము ఆ రోజుల్లో నువ్వు మీడియేటర్గా ఉన్నప్పుడు, ఎప్పుడు పంతొమ్మిది వందల అరవైలో నువ్వు ఏం చెయ్యాలి? వరల్డ్ బ్యాంక్ వైపు నుంచి ఒక థర్డ్ పార్టీని కూర్చోబెట్టాలి, ఇంకొక దేశాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. వాళ్ళ దగ్గర మేము మా కేసు చెప్తాము, పాకిస్తాన్ వాళ్ళు కూడా చెప్తారు, ఎవరు ఎటువంటి తీర్పు ఇచ్చినా మేము ఒప్పుకుంటాము. ఇది సెకండ్ లెవెల్. నువ్వు చేసావా? చెయ్యలేదు. థర్డ్ లెవెల్ వచ్చేటప్పుడే ఇవి ఏమీ కూడా కుదరడం లేదండి, ఎక్కడ ఒప్పందాలు లేవు, ఎక్కడా కూడా సామరస్యంగా ఈ సమస్యకు పరిష్కారం లేదు. అప్పుడు నువ్వు కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్కి వెళ్ళాలి. ఇది రూల్. ఇది చెయ్యకుండా పాకిస్తాన్ వాడు డైరెక్ట్గా కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్కి వెళ్ళడము, వరల్డ్ బ్యాంక్ వాడు కూడా దీనికి సపోర్ట్గా మాట్లాడడము. ఇవాళ విక్రమ్ మిశ్రీ అని చెప్పి డెప్యూటీ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, అంటే అజిత్ దోవల్ గారి అసిస్టెంట్ డెప్యూటీ, ఈయన నిన్నటికి నిన్న శ్రీనగర్ వెళ్ళారు. ఎక్కడా మనము కాంప్రమైజ్ అయ్యేది లేదండి. పాకిస్తాన్ వాడు మన మీద యుద్ధమే చెయ్యాలి అనుకున్నా, వందల మంది తీవ్రవాదులను పంపించినా ఇక్కడ ఇక్కడ ఉండే ఈస్టర్న్ వాటర్స్ని పూర్తిగా మనం వాడుకుంటాము, పూర్తిగా డ్యాములు కడతాము, ఎన్ని ప్రాజెక్టులు కావాలన్నా నిర్మిస్తాము. వాళ్ళు చెయ్యగలిగింది ఏమీ లేదు. ఒకవేళ వాళ్ళు తిరగబడినా కూడా వాళ్ళకి గట్టి జవాబు చెప్పే కెపాసిటీ భారతదేశానికి ఉంది. ప్రతిదీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారమే, ఇండస్ వాటర్స్ ట్రీటీ ప్రకారమే మనం చేస్తున్నాము. ఇంకా మన మేధావులు, మన నిపుణులు ఏం చెప్తున్నారంటే, అసలు ఈ ట్రీటీనే తన్ని తగలేయండి, చెత్తబుట్టలో పడేయండి, మనకు మన దేశమే ముఖ్యము అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి మీరు చెప్పండి, ఇండస్ వాటర్స్ ట్రీటీ మనకు ఉండాలా ఉండకూడదా? దీనివల్ల మనకు నష్టము అన్నప్పుడు దీన్ని మనం ఎందుకు ఫాలో అవ్వాలి? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.